హలో నమస్తే అండి, నేను మీ శిరీషని. ఈరోజు కాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు బంగాళాదుంప కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఈ వీడియో ద్వారా కర్రీ ప్రిపేర్ చేయడంలో చేస్తున్నాను. నేను ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తాను కర్రీ. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని కుక్కర్ ప్యాన్, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి, కరివేపాకు వేసుకున్నా. తర్వాత తరిగిన ఉల్లిపాయలు నాలుగు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ డీప్ ఫ్రై అయిపోయాయి కదండి. సో ఇప్పుడు టమాటాలు రెండు తీసుకున్నా. టమాటాలు కూడా బాగా డీప్ ఫ్రై అయిపోవాలి ఆయిల్లో. చూసారు కదా, రెండు డీప్ ఫ్రై అయిపోయాయి ఉల్లిపాయలు ముక్కలు టమాటా ముక్కలు. సో ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నా. సో అల్లం వెల్లుల్లి బాగా వేగింది కదండి. సో ఇప్పుడు నేను బంగాళదుంపలు వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. చూసారు కదా, ఈ ఈ మీడియం సైజులో కట్ చేసుకుంటే కర్రీ ఇంకా బాగుంటుంది. బంగాళదుంప ముక్కలు వేసాను కదా, తర్వాత నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా హాఫ్ బౌల్ వేసుకుంటే బాగుంటుంది. తక్కువ అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీతో వేసుకుంటున్నాను. బంగాళదుంపలు ఒకటండి, పచ్చిశనగపప్పు పావు కప్పు. తర్వాత కాలీఫ్లవర్ వేసుకుంటున్నా. కాలీఫ్లవరు ఫ్లవర్స్గా కొయ్యమన్నారు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటానండి, కానీ కాలీఫ్లవరు చిన్న చిన్న పువ్వులుగా కట్ చేయమన్నారు కాబట్టి సో నేను ఇవి కొంచెం ఈ విధంగా ఉంచేసాను. టేస్ట్ అయితే బాగుంటుందట, చూద్దాం. ఇదే ఫస్ట్ టైం నేను ఇలా చేయడం, సో ట్రై చేయాలి. చూసారు కదా, ఫ్లవర్స్ అయితే ఫస్ట్ టైం అండి ఈ విధంగా ఉంచడం. బాగుంటుంది అన్నారు మా హస్బెండ్. సో అందుకే నేను ఈ విధంగా కట్ చేయడం జరిగింది. లేకపోతే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేస్తానండి. సో నేను ఎప్పుడూ ఏం కర్రీ చేసినా కొంచెం కొత్తగా ట్రై చేస్తాను.
రొటీన్ అయితే ఎక్కువ వండను, అన్నీ కొత్త కొత్తగా ట్రై చేస్తాను కాబట్టి మా పిల్లలు ఎప్పుడూ నాన్ వెజ్ సైడ్ చూపరు, నాన్ వెజ్ వండమ్మా అని కూడా అనరు. సో ఆ విధంగా వెజ్ కర్రీలు బాగా ప్రిపేర్ చేస్తానండి. సో నా కర్రీ చేసే విధానం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఒక two spoons two and half spoons కారం వేసాను. మన ఇష్టం, కారం మనకు తగ్గట్టే వేసుకోవచ్చు. ఇందులో కారం ఎక్కువ తక్కువ అని ఉండదు, మన ఫ్లేవర్ని బట్టే వేసుకోవాలి. అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసానండి, కుక్కరే కదా. సో బాయిల్ అయిపో ఆ పొటాటో వేసాను కదండి, అవి కూడా కుక్కర్లో మగ్గిపోతాయి సాల్ట్ వేసిన. ఇప్పుడు కారం సాల్ట్ అన్నీ కొంచెం కర్రీలో మగ్గాయి కదండి. సో ఇప్పుడు కొంచెం ముక్కలు మునిగే కాలీఫ్లవర్ కర్రీ మునిగేటట్టు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, కుక్కర్ కదా. సో జావ అయిపోతాయి. కుక్కర్ త్రీ విజిల్స్ ఇచ్చాను కదండి. కర్రీ దగ్గర పడేంత వరకు మనం స్టవ్ మీద ఉంచాలి కర్రీని. సో అప్పుడే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టు. కర్రీ దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మసాలా పౌడర్ వేసుకొని తర్వాత కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే దగ్గ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. సో చూసారు కదా, కాలీఫ్లవర్ కాలీఫ్లవర్లానే ఉంది, బంగాళదుంప ముక్కలు బంగాళదుంప ముక్కలాగానే ఉన్నాయి, పచ్చి శనగపప్పు శనగపప్పు లాగే ఉంది. సో కర్రీ దగ్గరికి అయితే అయిపోయిందండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంది, స్మెల్ అయితే ఇంకా అదిరిపోతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నేను కర్రీ చేసే ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.